పోలవరం జిల్లా పునర్విభజనలో ఆదివాసీ ప్రాంతాలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పోలవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కారం భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గంలోని షెడ్యూల్ ప్రాంతాలు, నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసీ గ్రామాలను కలపాలని డిమాండ్ చేశారు. పోలవరం జిల్లాలో పోలవరం లేకపోవడం నేతి బీరకాయలో నెయ్యి లేనట్లేనని విమర్శించారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం నిర్వాసిత ప్రాంతాన్ని ఒక జిల్లాగా ప్రకటిస్తామని ఇచ్చిన హామీని ఉల్లంఘించారని ఆరోపించారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు నిర్వాసితులకు సమగ్ర పునరావాసం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. నిర్వాసిత ప్రాంతాలు, పునరావాసం కల్పిస్తున్న ప్రాంతాలు ఒకే కార్యనిర్వాహక యూనిట్గా ఉంటేనే సమన్వయం, కార్యాచరణ సక్రమంగా అమలవుతుందని స్పష్టం చేశారు. ఈ పరిస్థితుల పరిష్కారానికి పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గంలోని 5 షెడ్యూల్ మండలాలు పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, కుక్కునూరు, వేలేరుపాడుతో పాటు టీ నర్సాపురం 18, కొయ్యలగూడెం 7, గోపాలపురం 3, జంగారెడ్డిగూడెం 1లోని మొత్తం 29 ఆదివాసీ గ్రామాలను చేర్చాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాంతానికి ఇక్కడ ఆదివాసీలకు న్యాయం చేయాలని కోరుతూ ఏజెన్సీ ప్రాంతంలోని భూ సమస్యల పరిష్కారం చేయాలని, పోడు భూములకు పట్టాలివ్వాలని అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ మండల తహసీల్దార్ బి సాయిరాజుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు తామ బాలరాజు, బొరగం భూచంద్రరావు, మడివి చలపతిరావు, గోకూరి పాండవులు, సముద్రాల సాయికృష్ణ, మిడియం పండుదర, ధర్ముల లక్ష్మి, కె రాజు తదితరులు పాల్గొన్నారు.
సేకరణ లేకుండా, ఎక్కడ గ్రామాలు పర్యటన చేయకుండా, ఇవేమి చేయకుండా ఈ రకంగా ప్రభుత్వం ఒక ప్రాంతాన్ని పోలవరం పెట్టడం సరైనది కాదు. ఈ రెండు ప్రాంతాలు పోలవరం నిర్వాసితులు ఉన్నారు, పోలవరానికి అనుసంధానానికి ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రకటించిన కొత్త జిల్లాలోని ఈ ప్రాంతాన్ని కలుపుతూ కొత్త జిల్లా ప్రకటించాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. లేని పక్షంలో మరిన్ని కార్యక్రమాలు జిల్లా సాధన సమితి పేరుతో, జేఏసీ పేరుతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు 22వ తారీఖున మొత్తం ఏజెన్సీ మన్యం బంద్ జేఏసీ పిలుపు ఇచ్చింది. మన్యం బంద్ కూడా విజయవంతం చేయాలని అందరినీ కోరుతాను. రెండోది, ఈ ప్రాంతంలోనూ దాదాపు 40 ఏళ్ళుగా గిరిజనుల భూములు సాగు చేస్తూ ఉన్నారు. కానీ గిరిజనుల భూములు సాగు చేస్తున్నారు, పంటలు వేస్తున్నారు, అనేక రూపాయలు వాళ్ళు ఫలసాయం పొందుతున్నప్పుడు కూడా భూముల్లో ఎవరున్నారు ఏంటనేది ఇంతవరకు రెవెన్యూ అధికారులు తీసుకోవట్లేదు. అలాంటి చేయమని చేస్తూ కోరుతున్నప్పుడు అలాంటి ప్రయత్నం చేయట్లేదు. రెండు గ్రామాల్లోని రోడ్లు వేయడం కానీ, లైట్లు వేయడం కానీ అలాంటి సదుపాయాలు కూడా ఇంతవరకు సేకరించలేదు. కానీ నివాసం ఉన్న వాళ్ళకి కనీసం 6 నెలలలోపు నివాస పత్రాలు ఇస్తున్నారు. కానీ ఇలాంటి ఏళ్ల తరబడి నివాసం ఉంటున్నప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఈ సమస్యలు ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని, లేకపోతే మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పరిష్కరించాలి గ్రామాల్లోని మౌలిక సమస్యలు, పరిష్కరించాలి గ్రామాల్లో మౌలిక సమస్యలు. కలపాలి పోలవరం జిల్లాలో పోలవరం ప్రాంతాన్ని, కలపాలి పోలవరం జిల్లాలో పోలవరం ప్రాంతాన్ని. పరిష్కరించాలి ఏజెన్సీల భూ సమస్యలు, పరిష్కరించాలి ఏజెన్సీల భూ సమస్యలు, పరిష్కరించాలి ఏజెన్సీల భూ సమస్యలు.